హాయ్ అండి, నేను ఈరోజు వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను, బిర్యానీ. చూడండి, గిన్నె పెట్టాలండి. గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. నేను డాల్డో నెయ్యి ఏమి వేయట్లేదండి, ఓన్లీ ఆయిల్ వేస్తున్నాను. ఇలాగా సరుకులు వేసుకోవాలండి. బిర్యానీ ఆకులు మనకి బిర్యానీలు ఏమేమి వేస్తారో లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. మనం ఇంట్లో తినేదైతే మనం తక్కువగానే వేసుకోవాలండి, మసాలాలు ఎక్కువ వేసుకోకుండా. నేను తక్కువగానే జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు వేసి ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసిన తర్వాత క్యారెట్, బంగాళదుంప, మీకు ఏమైనా కావాలంటే బీన్స్ ఏమైనా వేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. టమాటీ, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేస్తున్నానండి వెజిటేబుల్. ఇంకా మీకు ఏమైనా కావాలంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. నేను మట్టికి ఏ వేస్తున్నాను. ప్రాసెస్ ఇలాగ కలుపుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా మళ్ళీ కలిపి ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలాగా ఇటు అటు తిప్పాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా. ఇలాగా కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పోయి తర్వాత చూసుకోవాలండి, చూడాలి. అదిగోండి, ఇలా మగ్గాయి, మాడనివ్వకూడదు. గరం మసాలా గరం మసాలా వేస్తున్నానండి. లైట్ కారం వేసుకోవాలి. ఇదిగో నిమ్మకాయ పిండి అందులోనే వేసేయాలి. పులుపుగా లైట్ టేస్ట్ పులుపు వస్తుందండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది మనకు బిర్యానీ. ఎప్పుడైనా సరే నిమ్మకాయ వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టానండి, రెండు గ్లాసులు బియ్యం నానబెట్టాను, బాస్మతి రైస్ నానబెట్టాను. గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలి, రెండు గ్లాసులు వేసుకోకూడదు. ఎప్పుడైనా సరే రెండు గ్లాసులు వేసుకుంటే ఎక్కువ వాటర్ ఎక్కువ అయిపోతుంది, మనకి బిర్యానీ మెత్తగా అయిపోతుంది. రైస్ అంతా మెత్తగా ఉంటుంది, నీళ్ళు ఉంటాయండి. ఎప్పుడైనా సరే బిర్యానీకి సాల్ట్ నాకు సరిపోలేదు, సాల్ట్ వేసుకున్నాను. మూత పెట్టేసానండి. ఇది ఇంకా ఏమీ అవ్వలేదు. ఇలా కలపకూడదు, మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి, కలపకండి. తర్వాత చూస్తే ఇలా ఉడకాలండి. ఇదిగో అప్పుడు బియ్యం వేసుకోవాలి. ఇలాగా ఒకసారి పొంగు వచ్చాక మనం రైస్ వేసుకోవాలండి, బాస్మతి రైస్ వేసుకోవాలి. నేను రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ వేసాను, మూడు గ్లాసులే వాటర్ వేసుకోవాలండి. కొత్తిమీర వేసాను. మూత పెట్టండి. మూత పెట్టి ఒకసారి మళ్ళీ తెలిపి అదిగోండి మూత పెట్టి అలాగా ఆవిరి రావాలండి. ఆవిరి వచ్చిన తర్వాత కింద కంటే గట్టి పెట్టాలి, మనకి ఇరిగిపోతుంది రైస్, ఇరిగిపోతుంది నానింది కదా. అలాగే ఆవిరి వచ్చేయాలండి, ఫుల్గా ఆవిరి వచ్చేయాలి.
అదిగో అయిపోయిందండి. ఆవిరి చేయాలి. ఆవిరి వచ్చేసింది మనకు అయిపోయినట్టు, ఇంకా బిర్యానీ అయిపోయిందండి. అది ఇందా రొయ్యల కర్రీ వండాను. ఆ రొయ్యల కర్రీలో చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్, చాలా నోరూరించే కర్రీ. రొయ్యల కర్రీలో బిర్యానీ వేసుకుందండి, చాలా బాగుందండి. మసాలాలు కూడా లేదు, చాలా బా మసాలా కర్రీ. అదిగో రొయ్యి కూడా బాగా మగ్గిందండి. అలాగా చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు తక్కువ వేసుకుని వండుకున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకో ప్లీజ్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.